ఈరోజు వీడియోలో School Attendance app నిన్న అప్డేట్ అయినటువంటి లేటెస్ట్ వెర్షన్లో ఎనిమిదవ తరగతి విద్యార్థులకి మన మనం లేటెస్ట్గా సబ్మిట్ చేసినటువంటి, అంటే వారికి అందజేసినటువంటి ట్యాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కంటెంట్ యాక్టివేషన్ చేయడానికి కొత్తగా ఒక టైల్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో School Attendance యాప్లో ఎనిమిదవ తరగతి విద్యార్థుల కంటెంట్ని వాళ్ళ ట్యాబ్లో యాక్టివేట్ చేయడానికి ఎలా చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా School Attendance app open చేసి user name, password, captcha code enter చేసి అటెండెన్స్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే మనకు హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. హోమ్ స్క్రీన్ని కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి కొత్తగా చివరిలో ఇక్కడ ట్యాబ్స్ కంటెంట్ యాక్టివేషన్ అని చెప్పేసి కొత్త టైల్ని మనకి యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ట్యాబ్స్ కంటెంట్ యాక్టివేషన్ అనే ఈ టైల్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత సెలెక్ట్ క్లాస్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ సెలెక్ట్ క్లాస్ అనే ఆప్షన్ని ప్రెస్ చేస్తే మన స్కూల్లో ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు ఏ సెక్షన్లో ఉన్నటువంటి విద్యార్థులకు మనం ఈ యొక్క ట్యాబ్స్ కంటెంట్ యాక్టివేట్ చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ వారి అందరి యొక్క చైల్డ్ ఐడీలతో వాళ్ళ నేమ్స్ అందరూ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మనకి డిస్ప్లే అవుతాయి. ఒకసారి గమనిస్తే వారి యొక్క పేరు పక్కన రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్లో మనకి ఒక Q R code, scanner Q R code కనబడుతూ ఉంది. ఈ యొక్క స్కానర్ క్యూఆర్ కోడ్ ద్వారా మనం వాళ్ళ యొక్క విద్యార్థి యొక్క ట్యాబుల్లోకి కంటెంట్ని యాక్టివేట్ చేయాలి. వారి పేరు ఎదుర్కొంటా ఉన్నటువంటి ఈ స్కానర్ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి ఒక క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అది మనకి హోమ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇట్లా మనకి ఒక క్యూఆర్ కోడ్ హోమ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇక్కడ డిస్ప్లే అయినటువంటి ఈ యొక్క క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని మన విద్యార్థికి ఇటీవల అందజేసినటువంటి ట్యాబ్ ఏదైతే ఉందో ఆ ట్యాబ్లో ఈ యొక్క క్యూఆర్ కోడ్ని కనుక మనం స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా స్టూడెంట్కి కంటెంట్ అనేది యాక్టివేట్ చేయటం యాక్టివేట్ అవటం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా కొత్తగా డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క ట్యాబుల్లో School Attendance యాప్లో ఉన్నటువంటి వారి నేమ్కు ముందున్నటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో వాటిని వారికి ఇచ్చిన ట్యాబుల్లో స్కాన్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా విద్యార్థులందరికీ కూడా బైజూస్ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం యాక్టివేట్ చేయొచ్చు. ఇది School Attendance యాప్లో మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్లో కంటెంట్ ఎయిత్ క్లాస్ విద్యార్థులకి యాక్టివేట్ యాక్టివేట్ చేసే విధానం.